హాయ్ అందరికీ, ఉమా వంటిల్లు ఛానల్కి స్వాగతం. నేను మీ ఉమా. ఈరోజైతే మన వంటింట్లో యమ్మీ యమ్మీ స్వీట్ అయితే చేశానండి. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. ఇందులో ఎక్కువగా ప్రోటీన్ ఉండటం వల్ల హెయిర్ ఫాల్ సమస్య అనేది తగ్గుతుంది. అలాగే చిన్నపిల్లలకి ముసలి వాళ్ళకి కూడా ఒక్క లడ్డు కానీ ఇలా ఇలా పీసెస్ కింద కట్ చేసేస్తే చాలా బాగా తింటారు. అండ్ స్మూత్గా, సాఫ్ట్గా, టేస్టీగా ఉంటుంది. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్యాన్ పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత ఒక కప్పు బాదం అయితే తీసుకుందాం. బాదము లైట్గా ఫ్రై అవ్వాలి. లైట్గా ఫ్రై అయిన తర్వాత పల్లీలు అయితే ఒక కప్పు తీసుకుందాం. ఈ వంట లాస్ట్ వరకు కూడా మనం స్టవ్ అనేది సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. దోరగా ఫ్రై అయ్యే వరకు ఈ రెండు కలిపి ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు సిమ్లోనే ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. నెక్స్ట్ అయితే సాయి మినపప్పు అంటారు కదా, అదే తెల్ల అదే పొట్టు లేని మినపప్పు అనమాట. అదొక కప్పు తీసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా కలర్ మాడే మారే వరకు ఫ్రై చేసుకోవాలి సిమ్లో పెట్టుకొని. లాస్ట్లో అయితే ఒక కప్పు నువ్వులు అయితే వేసుకుందాం. నువ్వులు అనేవి స్టవ్ ఆపేసిన తర్వాత వేసుకున్నా పర్లేదు, ఎందుకంటే మాడిపోతే అది స్మెల్ అనేది చేదు చేదు అయిపోద్ది అనమాట, టేస్ట్, నువ్వుల టేస్ట్. సో ఆపేసిన తర్వాత వేసుకున్న ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు ఈ రెండు ఫ్రై అయిపోయిన తర్వాత మొత్తం నాలుగు కలిపేసి అదే ప్యాన్లో పక్కన పెట్టేసుకోవాలి. ఇవన్నీ బాగా చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలో తీసుకొని బరకగా పట్ మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పౌడర్లా పట్టుకోకూడదు. బరకగా ఉంటే టేస్ట్ అనేది స్వీట్ తినేటప్పుడు పంటి కింద నములుతూ చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ అయితే మాత్రం. ఇప్పుడు మనమైతే బరకగా పిండి మొత్తం పట్టేసుకొని అదే కడాయి తీసుకొని అందులో ఒక రెండు చెంచాలు నెయ్యి అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ ఆవు నెయ్యి అయితే వేసుకున్నాను. మీ దగ్గర ఏ నెయ్యి ఉంటే ఆ నెయ్యి వేసుకోండి. నా దగ్గర గేదె నెయ్యి లేదు, అందుకు ఆవు నెయ్యి వేసుకున్నాను. ఇక్కడ నేను వంట చేస్తుంటే మా పాప చూడండి ఎలా వచ్చి తీసేస్తుందో అన్నీ. ఈ నెయ్యి హీట్ అయిన తర్వాత ఈ పౌడర్ ఏదైతే ఉందో మిక్సీ పట్టుకున్న పౌడర్ ఇదంతా ఇందులో వేసేసుకొని ఆ ఉండలు లేకుండా మెత్తగా కలుపుతూ లైట్గా అలా ఫ్రై చేస్తూ తిప్పుతూ ఉండాలి. అలా వదిలేసామంటే మాడిపోతుంది అనమాట ఒకేసారి. మనం అలా వదిలేయకుండా స్టవ్ దగ్గరే ఉండి కలుపుతూ కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ పచ్చివాసన పోయే వరకు ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేస్తూనే ఉండాలి. అప్పుడు ఒక స్మెల్ వస్తుంది ఇల్లంతా. అసలు ఎంత బాగుందో ఆ స్మెల్ అయితే మాత్రం ఇల్లంతా వస్తుంది ఆ ఫ్లేవర్. చాలా అంటే చాలా బాగుంది ఫ్లేవరు. ఇందులోనే ఒక గ్లాసు అంటే చిన్న గ్లాస్తో కాచి చల్లార్చిన పాలు అయితే వేసుకోవాలి. పచ్చి పాలు కాదు, మరగబెట్టి చల్లార్చిన పాలు ఒక గ్లాస్ పాలు అయితే వేసుకున్నాను చిన్న టీ గ్లాస్తో. ఇది పాలు పిండి కలిసే వరకు బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అది అలా లైట్గా ఫ్రై అవుతూ అలా దగ్గర పడుతుంది అనగా మనమైతే బెల్లం వేసుకుందాం. ఇందులో పటికి బెల్లం కూడా వేసుకోవచ్చు. నేనైతే బెల్లం తీసుకున్నాను. బెల్లాన్ని అయితే శుభ్రంగా కోరి పక్కన పెట్టుకున్నాము. ఆ బెల్లం అయితే ఇందులో వేసుకొని బెల్లం అంతా కరిగే వరకు అలా మనం లైట్గా స్లోగా తిప్పుకుంటూ ఉండాలి.
స్టవ్ మీదే వదిలేసి వేరే పని ఏమైనా చూసామంటే మాడిపోతుంది ఒకేసారి. ఇలాంటి స్వీట్ ఐటమ్స్ ఏంటంటే దగ్గరే ఉండి చాలా కాన్సన్ట్రేషన్గా చేస్తేనే కానీ సక్సెస్ అవ్వవు. ఇలా కలుపుతూ ఉంటే ఒక ఐదు నిమిషాల తర్వాత ఈ బెల్లం మొత్తం కరిగి ప్యాన్ నుంచి సెపరేట్ అయిపోద్ది ఈ స్వీట్ అయితే. లాస్ట్లో మనం ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటే యమ్మీ యమ్మీ స్వీట్ రెసిపీ అయితే మనకి రెడీ అయిపోతుంది. బాదం పల్లీలు వేయటం వల్ల ప్రోటీన్ కదా, ఇందులో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. అలాగే బెల్లం కూడా వేసుకోవడం వల్ల పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అంతేకాకుండా డెలివరీస్ అవుతాయి కదా, రీసెంట్గా డెలివరీస్ వాళ్ళకి హెయిర్ ఫాల్ అనేది ఎక్కువ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు ఒక లడ్డు తిన్నారంటే రోజు హెయిర్ ఫాల్ కూడా తగ్గి కొత్తగా హెయిర్ రావడానికి కూడా ఉపయోగపడుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి.